తుఫాన్ వచ్చింది. అవి వచ్చే ఈ అచ్చెన్నాయుడు గాని, ఎర్రన్నాయుడు గాని, రామ్మోహన్ నాయుడు గాని, chandrababu నాయుడు గాని, ఎవడు గాని ఒక్క రూపాయి తీసి బయటకు ఇచ్చారా? ఈ ప్రజలు చచ్చిపోతాను రా, వంతాను రా, బతుకుతాను రా అని కనీసం ఒక్కడ కూడా.
కరోనాకి ఎంత ఖర్చు పెట్టాడు జగన్? కరోనాకి ఎంత ఖర్చు పెట్టాడు జగన్?
నేను చెప్పింది జగనన్న కోసమే.
చెప్పు.
ఈ రామ్మోహన్ నాయుడు, అచ్చెన్నాయుడు, ఈ chandrababu నాయుడు, వీళ్ళు కలిపి ప్రజలు చచ్చిపోతారు, గోతుల్లో పాతేస్తారు అన్నా సరే ఒక్కడొక రూపాయి సహాయం చేయలేదు. ఆ సహాయం చేయనప్పుడు ఆడికి ఎవడేస్తాడయ్యా ఓటు? వాళ్ళ తోడు చేస్తే ఈ అన్నదాత మనం నిందపోతాం. అలాంటి పాపం కాడిది కొడుకులు. మొన్న వచ్చాడు మన ఇదేది మన గుడి ఓపెన్కి, మాకు ఆ శివ ముత్యాలమ్మ తల్లి ఉందా, ఆ దేవుడి కాడికి వచ్చాడు, ఇలా దండం పెట్టండి వెళ్ళిపోండి అంతే. ఆ దండం వాడికి మిగులుతుంది. అలాంటి దీనిలో మరింకేటి లేదు.
Please subscribe dot news.